బా బావత్తు. ఈ వీడియోలో మనం బావత్తుతో వచ్చేటువంటి పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. సబ్బు, సబు, బూకి బావతిస్తే సబ్బు. అబ్బాయి, అబాయి, బాకి బావతిస్తే అబ్బాయి. బావత్తు ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత శబ్దాల్లో వచ్చేటువంటి భేదాన్ని గుర్తించాలి. అబా, బాకి బావతిస్తే అబ్బా. దిబా, దిబ్బ. ఉబు, బూకి బావతిస్తే ఉబ్బు. రుబు, రుబ్బు. మబు, మబ్బు. జబు, జబ్బు. సుబి, బీకి బావతిస్తే సుబ్బి. డబు, బూకి బావతిస్తే డబ్బు. డబా, బాకి బావతిస్తే డబ్బా. జుబా, జుబ్బా. సిబి, బీకి బావతిస్తే సిబ్బి. డిబి, డిబ్బి. బలు, లూకి బావతిస్తే బల్బు. డిబి, బీకి బావతిస్తే డిబ్బి. దెబ, దెబ్బ. పుబ, పుబ్బ. బొబ, బొబ్బ. సుబ్బు, బూకి బావతిస్తే సుబ్బు. ఈ పేజీలో డిబ్బి రెండుసార్లు వచ్చింది. డిబి, డిబి, డిబ్బి, డిబ్బి, ఆ రెండు ఒకటే. కొన్ని సందర్భాల్లో బి రాస్తాం, కొన్ని సందర్భాల్లో బి రాస్తాం. గొబి, గొబ్బి. షరతు, రాకి బావతిస్తే షర్బతు. ఇబ్బంది, బాకి బావతిస్తే ఇబ్బంది. దబనం, దబ్బనం. రబరు, రబ్బరు. ఉదోధ, దోకి బావతిస్తే ఉద్బోధ, ఉద్బోధ, ఉద్బోధ. ఎబెట్టు, బేకి బావతిస్తే ఎబ్బెట్టు. సుబన్న, సుబ్బన్న.
ఉబసం ఉబ్బసం. బెబులి బూకి బావతిస్తే బెబ్బులి. తబిబు బీకి బావతిస్తే తబ్బిబు అయింది. బూక్ కూడా మనం బావతిస్తే తబ్బిబ్బు అవుతుంది. నిరంధం రాకి బావతిస్తే నిర్బంధం. బొబిలి బీకి బావతిస్తే బొబ్బిలి. గొబిపాట గొబ్బిపాట. రుబ్బురోలు బూకి బావతిస్తే రుబ్బురోలు. గబిలము బీకి బావతిస్తే గబ్బిలము. షడలము డాకి బావతిస్తే షడ్బలము. డబామూత డబ్బా మూత. బాకి బావతిస్తే డబ్బా మూత, డబ్బా మూత. నిబరము నిబ్బరము. ఉబసము ఉబ్బసము. చేతి మీద బొబ్బ బాకి బావతిస్తే బొబ్బ, చేతి మీద బొబ్బ. కొబ్బరి చెట్టు బాకి బావతిస్తే కొబ్బరి చెట్టు. ఇంటి ముందు గొబి గొబ్బి, ఇంటి ముందు గొబ్బి. దిబ్బపైన దెబ్బలాట, దిబ్బపైన దెబ్బలాట. తాతకు జబ్బు చేసింది, తాతకు జబ్బు చేసింది, తాతకు జబ్బు చేసింది. దిబ్బ మీద దబ్బ చెట్టు ఉంది, దిబ్బ మీద దబ్బ చెట్టు ఉంది. సుబ్బారావు దబున జారాడు, సుబ్బారావు దబ్బున జారాడు. అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు, అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు, అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కాడు. సుబన్న మబ్బుల వైపు చూశాడు, సుబ్బన్న మబ్బుల వైపు చూశాడు. కారు మబ్బులతో వాన కురిసింది, కారు మబ్బులతో వాన కురిసింది. ఈ వీడియోలో మనం బావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలను చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.